Musi కూల్చివేతలపై కేటీఆర్ సీరియస్ అయ్యారు. మేము నిర్మిస్తే మీరు కూల్చేస్తున్నారు, మాది నిర్మాణం మీది విధ్వంసం అంటూ ఫైర్ అయ్యారు కేటీఆర్. లక్షల నిర్మాణాలు మావి, లక్షల కూల్చివేతలు మీవి అని ఆగ్రహించారు. మూసీ నది సాక్షిగా ఇది ఇదిగో మహానగరంలో కేసీఆర్ లక్ష డబుల్ బెడ్రూమ్ల ఇండ్లన్నారు. కాంగ్రెస్ విష ప్రచారాలు అబద్ధాలు అనటానికి మరో సాక్ష్యం ఇదే అంటూ మండిపడ్డారు. కట్టలేదన్నారు, ప్రజలను మభ్యపెట్టామన్నారు. మరి లక్ష ఇండ్లు రాత్రికి రాత్రికి ఎక్కడి నుండి పుట్టుకొచ్చాయి చిట్టినాయుడు అంటూ సెటైర్లు పేల్చారు. మీ పాలనలో మీ అధికారులే మీ టేబుల్ ముందు పెట్టిన డబుల్ లెక్కలు చూసి మతిపోతుందా? కేసీఆర్ నిజం, ఆయన హామీలు నిజం, ఆయన మాట నిజమని తెలిసి మింగుడు పడటం లేదా అని ప్రశ్నించారు. మీ జూటా మాటలు, మీ కుట్రలకు, మీ దిమాగ్ తక్కువ పనుల డ్యామేజ్ కంట్రోల్కు ఇవాళ కేసీఆర్ గారి నిర్మాణాలే దిక్కయ్యాయి. కేసీఆర్ లక్ష డబుల్ నిర్మాణాలు నిజం, కేటాయింపులు నిజమన్నారు. మీ నాలుకలు తాటి మట్టలు కాకుంటే ఇంకోసారి అబద్ధాలు మాట్లాడకండి అని చెప్పారు.